శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం పాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలిత సహస్రనామాలకి అర్థాలను వివరించుకుంటున్నాం. అందులో నిన్నటి వరకు దేవరిషిగణ సంఘాత స్తూయమాన్ ఆత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత ఆ శ్లోకం చెప్పాం. దీని గురించి మనం ఇంకొంచెం వివరంగా ఈవేళ చెప్పుకోవాలని చెప్పాం. దేవ ఋషిగణ సంఘాత స్తూయమాన్ ఆత్మ వైభవ. దేవ అంటే దేవతలు, ఋషి అంటే ఋషులు, వాళ్ళందరి యొక్క గణాలు అనమాట. ఆ గణదేవతలందరి చేత అంటే సంఘాత అంటే సమూహాలు అనమాట. సమూహాల చేత స్తూయమాన్ అంటే స్తోత్రాలు అవి చేసి అమ్మని స్తుతిస్తున్నారనమాట. అది స్తూయమాన్ ఆత్మవైభవ. అలాంటి తన యొక్క ఆవిడే ఆత్మస్వరూపం కదా మరి, అందుకే ఆత్మ యొక్క వైభవ సంపద కలిగినది అని వైభవ అని చెప్పారు. దేవర్షిగణ సంఘాత స్తూయమాన్ ఆత్మవైభవ, ఆత్మవైభవాయే నమః. ఇది నామం, అదే మంత్రం. ఇప్పుడు ఈ దేవతలు, ఈ ఋషిగణాలు అన్నీ కూడా సమూహం చెప్పుకున్నాం కదా, అలాగా వాళ్ళందరి చేత ఆత్మవైభవం చేత స్తుతింపబడుతున్నటువంటి గొప్ప వైభవం కలిగిన తల్లి అని మనం అర్థం చెప్పుకుంటున్నాం అన్నమాట దీనికి. ఆ తర్వాత ఎన్నో రకాలుగా ఆ దేవతలు ఆ ఋషులు కూడా అమ్మ యొక్క వైభవాన్ని వర్ణించి చెప్తూ ఉంటారు కదా, అందుకని దేవ ఋషిగణ సంఘాత. ఇంకొక రకంగా చెప్పాలంటే కింద లైన్లో చెప్పినట్టు భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత. అప్పటికే ఈ దేవర్షిగణాలు సమస్తం కూడా ఆ భండాసురుని చేత బాధింపబడుతున్నాయి. ఆ భండాసురుణ్ణి వధించడం కోసం దేవర్షిగణాలు చేత స్తుతింపబడిన అమ్మని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కింద దాన్ని బట్టి భండాసుర వధ కొరకం ఆ దేవర్షిగణాలను దేవర్షిగణాల చేత స్తుతింపబడిన అమ్మ, దేవతల చేత ఋషిగణాల చేత ఆ స్తుతింపబడుతున్న వైభవం కలిగింది ఆ అమ్మ భండాసుర వధ కోసం ఆవిర్భవిస్తోంది, వచ్చింది అని చెప్పుకుంటున్నాను అనమాట. అంటే అమ్మలో అనంత శక్తులు ఆ చైతన్య స్వరూపురాలుగా ఇప్పుడు ఆ దేవర్షి గణాల చేత స్తుతింపబడి ఆ లలితాదేవి ఇక్కడ ఆవిర్భవించిందని మొట్టమొదటి చిదగ్నికుండ సంభూత అన్నప్పుడు చెప్పుకున్నాం కనుక ఆ రకంగా చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ఈ స్థూల శరీరం గురించి అమ్మవారు గురించి స్పష్టంగా చెప్పుకున్నాం. అమ్మ రహస్య స్వరూపం కూడా, ఆ రహస్య వాక్కులు కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఆ దేవగణాలు ఋషిగణాలు అందరూ కూడా ఒకే సమూహంగా వచ్చి ఆ వైభవం వర్ణించేటటువంటి వైభవం కలదని చెప్పుకున్నాము. ఈ దేవగణాలు స్తోత్రాలు చేసేటప్పుడు దేవి అన్నింటి యందు తాను ఉంటోంది, అంతా ఆవిడే వ్యాపించి ఉంది, ఆవిడ లేకుండా ఏమీ లేదు, అంతా ఆవిడే. అలాగని చెప్పుకుంటూ ఈ సంఘాతం అంటే సమూహాలను చెప్పుకున్నట్టే ఇంకో నరకం అనే సంఘాతం అంటే కొంచెం కష్టపెట్టడం, అలాగే నరకం అనే విశేషమైన అర్థం కూడా ఉంటుంది. దానికి పోకుండా కాపాడడం కోసం ఆ దేవర్షిగణాలు చేస్తే స్తోత్రం చేయబడుతున్న అమ్మని కూడా అర్థం వస్తుందన్నమాట. అంటే ఆ పాపం, దానికోసం ప్రాయశ్చిత్తం ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ పోగొట్టాలంటే స్తోత్రాలు చేసుకుంటే ఆ సంఘాతం అనే నరకానికి పోకుండా ఉండేలాగా అమ్మ చూస్తుందని చెప్తున్నారనమాట. ఇక్కడ కూడా భండాసురుణ్ణి వధించడానికే అని కూడా సంఘాత అంటే వధించడం అని కూడా కింద దాన్ని బట్టి మనం చెప్పుకున్నాం కదా. భండాసురుణ్ణి వధ చేసే ఉద్దేశంతో అమ్మవారిని స్తోత్రం చేస్తారు అందరూను అని చెప్పుకుంటున్నాం దేవర్షిగణాలన్నీ. ఇలా చెప్పుకోవడం వల్ల భండాసుర వధ కొరకు చేసిన ప్రయత్నం చేత అమ్మ స్తుతింపబడింది అని కూడా బ్రహ్మాండ పురాణంలో భండాసురు చేత పీడింపబడే దేవతలు అందరూ ఆ దేవి దగ్గరకు వచ్చి, ఓ జగన్మాత అమ్మ, నువ్వు సర్వ ఉత్కృష్టమైన తల్లివి కాబట్టి అని నువ్వు స్తోత్రం చేసి, అప్పుడు దేవతలు అందరూ ఏం కావాలి నాయన, మీకు ఏం కావాలి కోరుకోండి అంటే ఆ దేవతలు, ఓ అమ్మ, మేము ఈ భండాసురుని చేత పీడింపబడుతున్నాం, మేము చాలా కష్టంగా ఉంది, నువ్వు మా మీద దయదలిచింది దయకల దానివి కనుక మమ్మల్ని రక్షించమ్మా అని శరణు వేడుకున్నట్ట. అప్పుడు అమ్మవారు ఇలా వచ్చిందని కూడా ఒక చెప్తారనమాట. అలాగే నారదుడికి కూడా దేవి విషయం చెప్తే నారదుడు కూడా అమ్మకు నమస్కరించి, ఈ భండాసురుడి వల్ల చాలా లోకాలన్నీ బాధింపబడుతున్నాయి కాబట్టి దీన్ని నువ్వు ఒకదానివే చంపగలవు, ఇతర వల్ల అవదని చెప్పాడని కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ దేవతలు అంటే బ్రహ్మాదులు, ఋషులు అంటే వశిష్ఠాదులు అని మనం తెలుసుకోవాలంట. ఈ రెండు కూడా దేవఋషిగణ అని చెప్పారు. ఇక్కడ నారదాదులు అందరూ కూడా అందులోకే వస్తారు. ఒకసారి ఇక్కడ మనం ఓసారి ఏమో ఆ నారదుడికి కూడా అమ్మవారు చెప్పిందని చెప్పుకున్నాం కదా, ఇప్పుడేను అవన్నీ కూడా చెప్పుకుంటాం. అలాగే వారి చేత స్తోత్రం చేయబడిందని ఈ స్తోత్రంలో చెప్పుకున్నాం. అలాగే భండాసురుడు ఎవరో చెప్పుకున్నాము. ఎలాగ ఇచ్చాడు అంటే ఆ భండాసురుడు దేవకార్యం కోసం ఉద్యుక్తురాలైందమ్మని చెప్పుకుంటున్నాం కదా ముందు నుంచి. అలాగా ఆ బ్రహ్మాండ పురాణంలో ఆ లలితోపాఖ్యానంలో చెప్తారు. ఆ భండాసురుడు ఆడి యుద్ధం అది ఆయన అక్కడ చిత్రకర్మ ఆయన ఎవడ మన్మధుడి యొక్క భస్మాన్ని చూసి ఇది చాలా బాగుంది మెరిసిపోతుందని, అంటే మన్మధుడిని భస్మం చేసేసాడు కదా శంకరుడు మూడో కన్ను తెరిచి ఆ బూడిదని చూసి ఆ బ్రహ్మగణాల్లో ఒకడనమాట ఆ చిత్రకర్మ. అలాగే ఏం చేసేట, ఒక చిత్రమైన పురుషుణ్ణి తయారు చేసేట. వాడు చేసే దానికి ప్రాణం పోసేట. ఆ బ్రహ్మదేవుడి దాన్ని చూసి బండా బండా అని పలికాడని, అప్పుడు అలా పలకడం వల్ల వాడు బండాసురుడని పేరు వచ్చిందని, వాడు లోకకంఠంగా తయారయ్యాడని అదంతా కూడా మనకి లలితోపాఖ్యానం కథలో. అప్పుడు ఆ పరశంభువే మహాయాగాన్ని చేసి ఆ లలితాదేవిని దాని నుంచి ఆవిర్భవించాడని ఈ భండాసురుడు వధ కోసం చెప్తారనమాట. ఇక్కడ భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత అన్నదానికి అర్థం అది. భండాసురుని వధించడం కోసమే శక్తి సేనలతో, ఆ శక్తి సేనలందరూ కూడా శ్రీదేవతలే అనమాట. వాళ్ళందరితో సమన్విత అంటే కూడుకొని ఉన్న తల్లి భండాసుర వధోద్యుక్త శక్తి సేన సమన్విత అని చెప్పారు కదా. అలాగా ఆవిడ సేనలందరితోటి కూడుకుని ఉంది అని చెప్తున్నారనమాట ఇక్కడ. అంటే కూడా మనలో కూడా ఉన్న బండతనం అంటూ ఉంటారు కదా, దానికే భండాసురుడు పేరు. మనలో ఉన్న అజ్ఞానానికి కూడా అదే పేరు. ఆ లలితాదేవి ఆ ఉపాసించే వాళ్ళకి, అమ్మని పూజించే వాళ్ళకి, ఈ స్తోత్రాలు ఇది చదువుకునే వాళ్ళకి కూడా ఆ బండతనం పోయి ఆ జ్ఞానం కలుగుతుంది అమ్మవారి మీద అని చెప్పి కూడా చెప్తూ ఉంటారనమాట. ఈ విషయంలో ఆ ప్రాణాలన్నీ కూడా ఆ జీవత్వం కలిగి ఉన్నప్పుడు దుఃఖాలతో కూడుకుని ఉంటాయి కదా. అలాంటి ఆ ప్రాణాలని చక్కగా అమ్మ ఆ లలితాదేవిని మనం ప్రార్థించుకోవడం వల్ల మనకి ఈ బండత్వం అనేది పోయి ఆ బండ మనలో ఉన్న భండాసురుడు కూడా నశిస్తాడని చెప్తూ ఉంటారు. కాబట్టి అక్కడికి మరొకసారి శ్లోకం చదివి తర్వాత శ్లోకానికి వెళదాం. దేవర్షిగణ సంఘాత స్తూయమాన్ ఆత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత. అశ్వారూఢ అధిష్ఠిత కోటి కోటి విరావృత. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరావృత. ఇది శ్లోకం. ఇప్పుడు దీని గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు సంపత్కరీ దేవి గురించి చెప్పుకోవాలి మనం. ఈ సంపత్కరీ దేవి ఆరు సమారూఢ సింధుర వ్రజ సేవిత అని ఉంది కదా. ఇది మనకంతా కలిపి ఒకే నామంగా చెప్తున్నారు. సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత అని నామం. సింధుర వ్రజ సేవితాయై నమః అని మంత్రంగా చెప్తూ ఉంటారంట. ఇదంతా కలిపి మనం ఒకే మాట కింద ఒకే వాక్యంలో చదువుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ సంపత్కరి గురించి చెప్పుకోవాలి. సంపత్కరి దేవి ఆ చక్క గజములంటే ఏనుగుల్ని అధిష్ఠించి ఆ సేనలతో అమ్మవారిని సేవిస్తోంది. సేవింపబడుతున్న తల్లి అని చెప్పడమే సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత. సంపత్కరీ దేవి చేత చక్కగా అధిష్ఠింపబడిన గజసేనలచే సేవింపబడుతున్న తల్లి లలితా పరమేశ్వరి అనమాట. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అలా చదువుకోవాలి. అలాగా ఆ సంపత్కరి అవి ఆ దేవి చేత ఆ పేరు గల ఒక దేవత ఉందన్నమాట. ఆవిడ సంపత్కరి అని ఒక విద్య కూడా ఉందని చెప్తున్నారు. దాని ఆవిడ వైభవం ఊహింపడానికి శక్యం కాందని చెప్తున్నారన్నమాట. ఆ విద్యలో 3 వర్ణాలు ఉంటాయట. మంత్రదేవత సంపత్కరీదేవి, అదే త్రిపుర సుందరీదేవి. ఈ సంపత్కరీదేవినే తన గజసేనలకి అధికారాన్ని ఇచ్చి నియమించిందని ఈ కథ కూడా లలితోపాఖ్యానంలో చెప్తారు. ఈ లలితాంబ యొక్క అంకుశం నుంచి అంకుశం ఆ సంపత్కరీదేవి పుట్టిందని చెప్తారు. అప్పుడు అది మొదలుకుని ఈ సంపత్కరీదేవి ఆ యుద్ధంలో, ఆ కోలాహలంలో ఆ పేరు గల కోలాహలం, రణకోలాహలం అనే పేరు గల ఒక మంచి మదించిన ఏనుగును అధిష్ఠించి ఉంటుందట. ఆ సంపత్కరీదేవిని అనుసరించి కోట్ల కొలది ఏనుగులు కూడా సైన్యం వస్తాయన్నమాట గజసేనగా చెప్తున్నారు ఇక్కడ. ఆ ఏనుగుల్లో భద్రగజాలు, మంద్రగజాలు, మృగగజాలు అని అనేక భేదాలు కల గజాలు ఏనుగులు ఉన్నాయట. వాటన్నిటినీ కూడా చెప్పబడ్డాయి ఎక్కడ అలా లలితాపాఖ్యానంలో. అవన్నీ కూడా మచ్చిక చేసుకుని సులభంగా ఈ సంపత్కరీదేవి అధిష్ఠించి అలాంటి ఏనుగుల సముదాయం ఆ లలితాదేవి చేత సేవిస్తూ ఉంటుంది ఈవిడని అదొక విద్య దాంట్లో చెప్తున్నారు మేడం సంపత్కరీదేవి గురించి. ఇంకా సుఖ సంపద్వికారమైనటువంటి చిత్తవృత్తి ఉంది మన మానసిక వృత్తి, ఆ సంపత్కరి అనే పేరు దానికి కూడా చెప్తారట. ఆ చిత్తవృత్తి యందు ఆ విషయాల్ని ఆవిడ ఆ సముదాయాల్ని, అంటే అనేక రకాల కదా విషయాలు మనలోనూ, అలా తెలుసుకుని ఆ శబ్దాది విషయాలు తీవ్రంగా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, అప్పుడు అనేక రకమైన వికారాలు మనలో పుడుతూ ఉంటాయి. దాన్ని కూడా ఆ మనస్సుని ఆకర్షించేటప్పుడు ఆ మనస్సు ఈ శరీరం ఆ వదిలి అమలు తాదాత్మ్యం పొందాలి. ఆ సుఖం, ఆ వికారాలు లేని సుఖం అన్నమాట. అది అనుభవం మీద తెలుస్తూ ఉంటుంది కనుక అది ఇక్కడ సంపత్కరీదేవి గురించి ఆ విద్యలో చెప్తున్నారంట. ఇక్కడ శబ్దాది విషయాలే ఏనుగులుగా చెప్తున్నారు, వాణిని ఆ పేరుతో పూజిస్తారు అని చెప్తున్నారు. అలాంటి ఆ సుఖాకు సంబంధించిన వికారాల విషయంలో మనం ఆ సంపత్కరీదేవిని పూజిస్తే మనని దాని నుంచి దూరం చేసి మనకు అమ్మతోటి అమ్మని తెలుసుకునేలాగా లలితా పరమేశ్వరి పట్ల మనకి ఇది చేస్తుందని, అవన్నీ వికారాలన్నీ పోతాయని కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవత, మన అజ్ఞానాలన్నీ పోగొట్టుకోవచ్చు అమ్మవారితోటి, ఆ సంపత్కరీ దేవితోటి మనం సంపత్కరం కలిగి ఉంటే, ఐక్య సంపత్కరం కలిగి ఉండాలి. అది యోగులు లాంటి వాళ్ళకి సిద్ధిస్తూ ఉంటుంది. అదే సంపత్కరీ విద్య అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇది 16 అక్షరాలు కలిగిన నామంగా చెప్పుకున్నాం. అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరావృత. అశ్వారూఢ అంటే అశ్వం అంటే గుర్రం, ఆరూఢ అంటే ఎక్కడం, గుర్రాన్ని ఎక్కుంది ఓ దేవత. ఆ దేవత ఎక్కబడిన అశ్వం, ఆ గుర్రం కోటి కోటి సంఖ్యల చేత ఉన్నాయి. వెనకాల కోట్లాది కోట్ల గుర్రాలతో ఆవృత కూడుకొని ఉంది ఒక తల్లి అశ్వారూఢ. ఆ దేవత పేరు అశ్వారూఢ, అశ్వం ఎక్కింది కనుక అశ్వారూఢ అని పేరు అక్కడ. ఆ దేవత ఆ గుర్రాన్ని అధిష్ఠించి కోటాను కోట్ల గుర్రాలు వెనక కూడా వస్తూ ఉంటే అశ్వసైన్యం అంతా కూడా అమ్మ ఆ అశ్వాలన్నీ సంరక్షిస్తూ వస్తుంది అని అర్థం అనమాట. అది ఇక్కడ అశ్వాన్నేమో మనసుతో పోలుస్తారు. ఇంకా వెనకాల వచ్చే అనేక గుర్రాలని చెప్తున్నారే, అవన్నీ కూడా మన ఇంద్రియాలతో పోల్చి అవి కూడా మనకి విషయ సుఖాల పట్ల కలిగే ఇదిని అనే వికారాలు అవన్నింటినీ పోగొడతారని ఈ అశ్వారూఢ గురించి కూడా మనకు చెప్తూ ఉంటారన్నమాట. అక్కడ సంపత్కరి, ఇక్కడ అశ్వారూఢ. అనేక మనస్సులతో ఆ మన ఇంద్రియాల ద్వారా అనేక విషయాలని పొందుతూ ఉంటాం, అవన్నీ మనం ఆకర్షిస్తూ ఉంటాయి. కనుక ఈ అశ్వారూఢ తల్లిని మనం కూడా మనం ధ్యానించుకున్నా సేవించుకున్నా మనకు అలాంటివన్నీ కూడా మనకి విషయవాంఛలన్నిటి మీద కూడా కొంచెం ఇది దొరుకుతుందని చెప్తూ ఉంటారన్నమాట. ఇందులోనే కూడా ఎన్నో మనకు విస్మయ ఒక్కొక్కటి కలుస్తాయని చెప్తున్నారు. కొన్ని కొన్ని ఉమాదేవి, కుమారి అలాంటి వాళ్ళు కూడా ఈ యోగ విద్యలో ఇందులో ఉంటారని చెప్తూ ఉంటారన్నమాట. కుమారి అంటే కూడా మాయని పోగొట్టే తల్లి అని కూడా అర్థం ఉందని చెప్తూ ఉంటారు. అలాగా మనం కొన్ని కొన్ని విషయాలు ఈ యోగ శాస్త్రాల్లో యోగులు లాంటి వాళ్ళకి తెలుస్తాయి. అలాంటి కొంచెం కొంచెం మాత్రం ఇక్కడ నేను చదివింది మీకు తెలియజేస్తున్నాను. తనకి విషయాలయందు ఆ పరాశక్తితో సంబంధించి దానికి ఆ శాశ్వతత్వాన్ని ఆ మనకి కలగజేయే శక్తి పొందగలమే ఈ అశ్వారూఢ గురించి చెప్తున్నారు. అశ్వం అంటే మన మనస్సు, ఇంకా మిగిలిన ఇంద్రియాలు అని చెప్పారు కనుక అర్థం చేసుకోవాలన్నమాట. దానికి సంబంధించిగా చెప్తున్నారు. యోగికి ఆ ఇచ్ఛాశక్తి ఏదైతే ఉంటుందో అదే ఉమా అని చెప్తారు ఇక్కడ. ఆ పరాభట్టారిక కుమారి అని కూడా కీర్తింపబడుతూ ఉంటుందని ఈ నామంలో చెప్తూ ఉంటారంట. కాబట్టి మనకి ఆ శివుని అందరి ఇచ్ఛాశక్తి ఇక్కడ పరమాత్మతత్వంగా మనకి గోచరిస్తుందని చెప్తున్నారనమాట. అంతా ఉన్నది ఒకటే, అది మనకి అవసరాన్ని బట్టి అక్కడ ఇక్కడ అవసరంలో సంపత్కరి అశ్వారూఢ అని చెప్పారనమాట. సంపత్కరి సమారూఢ సింధుర ప్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరావృత. అలాగా అశ్వారూఢ అధిష్ఠిత అశ్వకోటి కోటి భిరావృతాయై నమః అని నామంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణ.